రాజధాని పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు తుళ్ళూరు ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ డేస్ దగ్గర ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఐదు సార్లు మార్చి నెల నుంచి సిఆర్డీ కమిషనర్ గారికి ఈ కార్మికులు ఎదుర్కొన్న సమస్యల మీద ఐదు సార్లు అర్జీలు అందజేశాం. ఆ అర్జీలకు ఇంతవరకు స్పందన లేదు. వీళ్ళు అడుగుతుంది గొంతెమ్మ కోరికలు కాదు. రాజధాని పారిశుద్ధ్య కార్మిక సంఘంగా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉంది, రాష్ట్రంలో పారిశుద్ధ్య కార్మికులందరికీ ఏ విధంగా జీతం ఇస్తా ఉన్నారు ఇరవై ఒక్క వేల రూపాయలు, ఆ జీతం అమరావతి నగరంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు ఎందుకు ఇవ్వటం లేదు? గొర్రె తోకడు గొర్రె తోక బెత్తెడు సన్నగా ఆ పన్నెండు వేల కాడే ఎందుకు కుదిస్తా ఉన్నారు? అవ్వా నలుగురు నవ్విపోదురు కాక నాకేంటి సిగ్గన్నట్టుగా ఉంది తప్ప పాలకులకి అమరావతి నగరంలో పనిచేస్తున్న కార్మికులకి పన్నెండు వేల రూపాయలు జీతం ఇస్తారా? తొమ్మిది సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక్కడ రెండు వేల పదిహేడు నుంచి ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులుగా వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, వాళ్ళ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా ఈరోజు రాజధాని ప్రజల ఆరోగ్యం కోసం, పర్యావరణాన్ని కాపాడటం కోసం ఇక్కడ వాళ్ళు పారిశుద్ధ్య విధులు నిర్వహిస్తూ ఉంటే వాళ్ళకి పన్నెండు వేలు జీతం ఇస్తారా? ఈ తొమ్మిది సంవత్సరాల్లో నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా పెరిగినాయి? ఆకాశాన్ని అందుతున్నాయే, అవి అందుకోగలరా? మీరు ఇచ్చే పన్నెండు వేలతో అది నిజవేతనమేనా? ఆ నిజవేతనం ఇవ్వకుండా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు ఇవ్వకపోతే వాళ్ళు ఏ విధంగా వాళ్ళ కుటుంబాల జీవనాన్ని కొనసాగిస్తారు అని చెప్పి మేము సిఐటియుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ తొమ్మిది సంవత్సరాల్లో మంత్రులు ఎన్నిసార్లు జీతాలు పెంచుకున్నారు? ఎమ్మెల్యేలు ఎన్నిసార్లు జీతాలు పెంచుకున్నారు? అరే వాళ్ళ ఆఫీసులో ఫర్నిచర్కి ఎంత పెంచుకున్నారు? ఫర్నిచర్ పాటి నోరు లేని ఆఫీసుల్లో వేసే కుర్చీలు చైర్లు పాటి ఈ రాజధానిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు విలువ లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా సిఐటియుగా. ఫర్నిచర్కి వేలు వేలు పెంచుకుంటా ఉన్నారు, కార్మికులకు జీతం పెంచడం మాత్రం మీకు చేతులు రావడం లేదా? మీకు మనసు ఒప్పడం లేదా? ఏంటి కార్మికుల మీద కక్ష అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకనే ఎప్పటికైనా ఈ ప్రభుత్వం కొత్త మాటలు చెప్పడం కాదు, స్పందించాలా. అర్జీలు తీసుకెళ్ళి బుట్టదాఖలు చేయటం కాదు, కార్మికుల న్యాయమైన సమస్య కాదా, వాళ్ళు నిజవేతనం అడుగుతున్నారా, కష్టపడుతున్నారా లేదా అని చెప్పి ఆలోచించాలి. ఇది విఐపి రూటు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, పక్కన జడ్జీలు, న్యాయవాదులు, ప్రపంచ బ్యాంకు వాళ్ళు, విఐపీలు, వాళ్ళు వీళ్ళు ఎవరు పడితే వాళ్ళు తిరణాలు తిరణాలకు తిరుగుతూ ఉన్నారే. విఐపి రూట్ అని చెప్పి వాళ్ళని ఊపిరి రానియకుండా వాళ్ళ మూలుగులు పిలుస్తూ ఉన్నారే. అక్కడ పరిగెత్తు ఇక్కడ పరిగెత్తు అని త్రీ ఎక్సెస్ రోడ్డు అని అటు ఇటు ఉరుకులు పరుగులు పెట్టిస్తూ ఉన్నారే. ఎంతమంది మొత్తం ఉన్నది? నాలుగు వందల మంది, నాలుగు వందల ఇరవై ఐదు మంది కార్మికులు ఉంటే అంతకుముందు ఇప్పుడు ఇక్కడ తుళ్ళూరు మండలంలో, మంగళగిరి మండలంలో ఉన్న మూడు గ్రామాల్లో పనిచేస్తున్న కార్మికులు ఎంతమంది? నూట డెబ్బై మంది. సగానికి సగం మంది తగ్గిపోయారు. ఒక్కొక్క కార్మికుడు ఇద్దరు మనుషులు పనిచేస్తూ ఉన్నాడు. ఇద్దరు మనుషులతో పని ఒక కార్మికుడు చేస్తా బండ చాకరీ చేస్తూ ఉంటే వాళ్ళకి అనారోగ్యాలు పాలవుతూ ఉంటే ఏం స్పందించరా? ఎన్నిసార్లు కార్మికులు పెంచమని అడిగాం. రాజధాని అభివృద్ధి పనులు ఒక పక్క ప్రారంభమైనాయి, జనాభా పెరుగుదల పెరిగింది, కార్మికులు పెరిగారు, అయినా కా ఈ పారిశుద్ధ్య కార్మికులు పెంచరా?
వాళ్ళే యంత్ర పని వాళ్ళే సాధ్యం చేయడం సాధ్యం అవుతుందా? చేయకపోగా గ్రామాల్లో పారిశుద్ధ్యం మెరుగుపడలేదని చెప్పి వాళ్ళు వెంటబడి వెంటబడతా ఉన్నారు. కార్మికులు ఎందుకు పెంచట్లేదని చెప్పి అడుగుతా ఉన్నాం. కార్మికులు పెంచాలి. మేము అడుగుతా ఉన్నాం, రాజధాని పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీలు, ఆశాలు, హైకోర్టులు, అసెంబ్లీలు పనిచేసేవాళ్ళు మొత్తం కలిపి రెండు వేల మంది లేరు. వాళ్ళకి పెన్షన్ ఆపేశారు గత ప్రభుత్వం. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తానని హామీ ఇచ్చింది కూటమి ప్రభుత్వం. రాజధాని శాసనసభ్యులు శ్రావణ్ కుమార్ గారు నాది ఇప్పించే బాధ్యత ఇస్తాము అని చెప్పి మార్చి నుంచే చెప్పారు. మార్చి పోయింది, ఏప్రిల్ పోయింది, మే పోతా ఉంది. ఇప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తూ ఉంది. ఈ సంవత్సర కాలంలో ఈ పెన్షన్ పునరుద్ధరించడానికి ఎవరు ఆటంకంగా ఉన్నారు? కార్మికులు అడుగుతా ఉన్నారు, కార్మిక యూనియన్ అడుగుతూ ఉంది, శాసనసభ్యులు ఏమని అడుగుతా ఉన్నారు, ముఖ్యమంత్రి ఇస్తానని చెబుతా ఉన్నాడు. ఎందుకు ఇవ్వడం లేదు సిఐడి అధికారులు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. వీళ్ళకి ఇచ్చే ఐదు వేల రూపాయలు ప్రభుత్వం దగ్గర లేవా? ఎంత అన్యాయం! ఇప్పటికీ రెండు లక్షల రూపాయలు నష్టపోయారు వాళ్ళు పెన్షన్ నిలుపు చేయడం వల్ల గత గవర్నమెంట్ నుంచి. ఈ ప్రభుత్వం వచ్చినాక అరవై వేల రూపాయలు నష్టపోయారు పెన్షన్ ఇవ్వకపోవడం వల్ల ఈ సంవత్సరంలో. తక్షణం ఆ పెన్షన్ ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు ఈ ధర్నా సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరో పక్క రక్షణ పరికరాలు, వాళ్ళకి మాస్కులు లేవు, గ్లౌజులు లేవు, ఐడెంటిటీ కార్డు లేదు, యూనిఫామ్ లేదు. ఎప్పుడు ఇస్తారు ఇవన్నీ? ఇవి కూడా అడుక్కోవాలా కార్మికులు? ఏంటి దిక్కుమాలిన పరిస్థితి? రాజధానిలో పారిశుద్ధ్య కార్మికులకి దిక్కుమాలిన పరిస్థితి ఈ పాలకులు, ఈ ప్రభుత్వం, సిఆర్డీఏ ఎందుకు కల్పిస్తుందని చెప్పి మేము సిఐటియుగా ప్రశ్నిస్తా ఉన్నాం. మాస్కులు ఇవ్వమని అడుక్కోవాలా? గ్లౌజులు ఇవ్వమని అడుక్కోవాలా? యూనిఫామ్ ఇవ్వమని అడుక్కోవాలా? ఐడెంటిటీ కార్డు ఇవ్వమని అడుక్కోవాలా? చేతికి కడుక్కోవడానికి సబ్బులు ఇవ్వమని అడుక్కోవాలా? ఏంటి దుస్థితి? అందుకని ఇవన్నీ ఇవ్వాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రధానమైన నాలుగు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, జీతాలు పెంపుదల ఇరవై ఒక్క వేలకి జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం, రెండోది కార్మికులకి నిలిపివేసిన పెన్షన్ పునరుద్ధరించడం, మూడోది జనాభా పెరుగుతున్న రీత్యా కార్మికుల సంఖ్యను పెంచడం, నాలుగోది వాళ్ళకి రక్షణ పరికరాలు అందించడం. ఈ వీటి మీద ఇక్కడ ఈరోజు ఈ గ్రీవెన్స్ డేలో అర్జీ ఇవ్వడానికి వస్తా ఇచ్చారు. ఇక్కడ కార్మికులు రాజధాని గ్రామాల అన్ని గ్రామాల నుంచి పారిశుద్ధ్య కార్మికులు ఇక్కడ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇక్కడ కమిషనర్ గారికి అర్జీ అందజేస్తాం. వారు స్పందించే దాన్ని బట్టి ఓ పది వారం పది రోజుల లోపల స్పందించకపోతే చలో vijayawada కమిషనర్ కార్యాలయానికి పిలుపువ్వడానికి కూడా సిఐటి ఏ మాత్రం వెనకాడదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.